Hi, hello viewers, welcome back to your channel VJR Collections. ఈ లాంగ్ వీడియోలో సూపర్ కలెక్షన్స్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, లాంగ్ హారమ్స్ ఉన్నాయి అండ్ బుట్ట కమ్మాస్ ఉన్నాయి, నెక్లెస్ సెట్స్ ఉన్నాయి. మీకు కావాలండి బ్యూటిఫుల్ కలెక్షన్స్ రియల్గా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియోలో చూపిస్తున్న అన్ని ప్రొడక్ట్స్ అన్నీ సేమ్ కాస్ట్ ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు కావాలి అన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. మోనాలిసా బీడ్స్ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో అన్ని సెట్స్ అనేవి వచ్చేస్తాయండి. రియల్గా చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ క్రేజీ క్రేజీ డిజైన్స్ అండి మీకోసం. ఇలాంటి డిజైన్స్ అనేవి ఇంకెప్పుడు మరి మళ్ళీ మళ్ళీ రావు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ రియల్గా ఆ యొక్క డిజైన్స్ అనేవి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్తో మీకు ఇచ్చేస్తున్నానండి. ఈ యొక్క ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Crazy crazy beautiful lovely designs అండి, చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. బ్రైట్ సెట్స్ కూడా ఉన్నాయండి. బ్రైడల్స్ ఎవరైనా కావాలి తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మన క్వాలిటీ అనేది అస్సలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత హై క్వాలిటీలో ఉంటాయి. బీడ్స్ కూడా చాలా బాగుంటాయి. బీడ్స్ అనేవి కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి రియల్గా. సో ఎలా ఆర్డర్ చేయాలి, order process, payment method and exchange process కూడా నేను చెప్తున్నాను, వినేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నారండి చాలామంది, బట్ నో సబ్స్క్రైబర్స్ అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్నారు కూడా బట్ లైక్స్ చేయట్లేదు. సో ప్లీజ్ అండి, మీ యొక్క లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మీ యొక్క లైక్ వల్ల చాలామందికి ఈ యొక్క వీడియో అనేది పాస్ అవుతుందండి. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఈ యొక్క వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే చాలా ప్రొడక్ట్స్ అనేవి మిస్ అయిపోతారు. బ్యూటిఫుల్ కలెక్షన్స్ రియల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఏం లేదండి, మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ని విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి నా యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. 7013035016 అనే నెంబర్కి మెసేజ్ చేసేయండి, ఓకేనా? నేను అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీకు పేమెంట్ అనేది ఆన్లైన్ చేయాలి. నో సిఓడి ఆప్షన్. చూడండి, ట్రిపుల్ ఆఫర్ అండి. 3 అడల్ హిప్ బెల్ట్స్ అండి. ఓన్లీ 2050కి ఇచ్చేస్తున్నాను. సింగిల్ వచ్చి 800 పడుతుందండి. ట్రిపుల్ తీసుకుంటే 3 అనేవి చాలా బాగున్నాయి, ఎందుకంటే మీకు రేట్ అనేది డిక్రీజ్ అవుతుంది. సో ఓకేనా? సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. నేను అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్ చెప్పిన తర్వాత మీ యొక్క పేమెంట్ అనేది పే చేయాలి. అలాగే మీ యొక్క పార్సల్ అనేది 7 to 10 days లోపు మీకు వచ్చేస్తుందండి. మీ పార్సల్ మీకు వచ్చాక వన్స్ రిసీవ్ అయ్యాక 360 degrees opening video compulsory అండి. ఎక్స్చేంజ్ అనేది యాక్సెప్ట్ చేస్తాం. డిఫెక్టివ్ ఐటమ్, రాంగ్ ఐటమ్ అని వస్తే ఆ వీడియోలో మీరు చెప్పాలన్నమాట. చూడండి, బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, చాలా బాగున్నాయి రియల్గా. ఆ స్టోన్స్ అనేవి సిజే స్టోన్స్ అండి. నెక్స్ట్ ఆ పియల్ సెట్ అండి, లావెండర్ కలర్లో పియల్స్ ఇచ్చేసారు. చాలా మోనాలిసా బీట్స్ అండి అవి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ పింక్ కాంబినేషన్లో అండి, వైట్. నెక్స్ట్ దీంట్లోనే ఇంకా కలర్ ఉందండి, గ్రీన్ కలర్ ఉంది, చాలా బాగుంది. గ్రీన్ కలర్ కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ డబల్ బుట్టాస్ వచ్చేస్తాయండి, చాలా బాగున్నాయి చూడండి. పైన అమ్మవారు వచ్చేస్తారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ అనేవి చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటుంది. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. మీరు జూమ్ చేసుకుని తీసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ అండి, 16 ఇంచెస్ ఉంటుందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయండి, ఓకేనా? ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మీకు నచ్చిన ప్రొడక్ట్స్ మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ వైట్ బీడ్స్ అండి. వైట్ బీడ్స్లో ఆ ఇయర్ రింగ్స్ విత్ పెండెంట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. పెండెంట్ చైన్ మొత్తం వచ్చి త్రిబుల్ వచ్చేస్తుందండి. త్రీ లైన్స్ వచ్చేస్తాయి. Chain white and gold beads వచ్చేస్తాయి. చాలా బాగుంది రియల్గా. ఇవి బుట్ట కమ్మలండి. సైజ్ అనేవి బుట్ట కమ్మలు పెద్దవి వచ్చేస్తాయండి, బిగ్ సైజ్ వచ్చేస్తాయి. నెక్స్ట్ కోంబో ఆఫర్ అండి, ఓన్లీ 940 రూపీస్కి ఇచ్చేస్తున్నానండి. ఫస్ట్ చూడండి, అవి చాలా అంటే చాలా బాగున్నాయి. మూన్ షేప్ వచ్చేస్తాయి. Next 2 sets of ear rings అండి, బ్యూటీ కమ్మలు. ఇది బ్లాక్ బీడ్స్ అండి.
సూపర్గా ఉన్నాయి. నెక్ సెట్ అండి, small choker with ear rings అండి. లోటస్ డిజైన్లో ఇచ్చేసారు. నెక్స్ట్ ఈ సెట్లో వచ్చి black beads, black beads bangles వచ్చేస్తాయి, వైట్ బీడ్స్ అండి. నెక్స్ట్ చెంపసార లాగా వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో గ్రీన్ కలర్ బుట్టలు వచ్చేస్తాయండి, సారీ, గ్రీన్ స్టోన్ వచ్చేస్తుంది. లాంగ్ హారం అండి, ఓన్లీ 1050కి ఇచ్చేస్తున్నాను. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మొత్తం చూపిస్తున్నటువంటి ప్రొడక్ట్స్ అన్ని ఫ్రీ షిప్పింగ్. చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు ఆ యొక్క పెండెంట్ చూడండి, చాలా సూపర్గా ఉంది. రేర్ కాంబినేషన్ వచ్చేస్తాయి, రియల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయండి 1450 రూపీస్కి. నెక్స్ట్ కోంబో ఆఫర్ అండి, 1550. హిప్ బెల్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ 750 రూపీస్కి వచ్చేస్తుందండి. ఫాస్ట్ ఫాస్ట్ చైన్ అనేది ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీంట్లో కూడా చైన్ ఇచ్చేస్తామండి. ఓకేనా? నెక్స్ట్ అసలు త్రీ స్టెప్స్ వచ్చేస్తాయండి చైన్. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇది జస్ట్ 520 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ఇది వచ్చి 880 రూపీస్కి వచ్చేస్తాయి. డబల్ త్రిబుల్ వచ్చేస్తాయి. ఓకేనా? హిప్ బెల్ట్స్ అండి, చాలా బాగున్నాయి. హిప్ బెల్ట్స్ అనేవి అస్సలు స్టోన్స్ కలర్ అనేది పోదనమాట. ఓకేనా? చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 350 రూపీస్కే అండి. 350 అండి. ఇది కూడా బ్లాక్ బీడ్స్ 16 ఇంచెస్ వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అండి, 850 rupees. This also 1080 అండి. విత్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. బ్యాంగిల్స్ 2, 4, 2, 6, 2, 8 సైజెస్ ఉంటాయండి. ఓకేనా? మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ నాకు మెసేజ్ చేస్తే నేను పంపించేస్తాను. కోంబో ఆఫర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఇలాంటి ఈ యొక్క ప్రొడక్ట్స్ అనేవి ఎలా ఉన్నాయో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చింది.